పంచరామ క్షేత్రాల్లో ప్రముఖమైన ద్రాక్షారామ శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా శనివారం నిర్వహించిన రథయాత్ర కార్యక్రమం భక్త జన సందోహం, వేదోక్త మంత్రోచ్చారణలు, శైవ ఆగమ శాస్త్ర పద్ధతుల మధ్య అత్యంత వైభవంగా జరిగింది. ఈ పవిత్ర కార్యక్రమంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ చైర్మన్ వాసంశెట్టి సత్యం కొబ్బరికాయ కొట్టి రథోత్సవాన్ని ప్రారంభించారు. భక్తి పరవశంతో వేలాది మంది భక్తుల నడుమ స్వామివారి రథం ఊరేగుతూ ద్రాక్షారామ వీధులు భక్ శబ్దాలతో మార్మోగాయి. శ్రీ భీమేశ్వర స్వామి కటాక్షం మనందరికీ దైవబలమని, భక్తి, సేవ, సమర్పణే సమాజానికి పునాది అని పేర్కొన్నారు. రథయాత్రతో ద్రాక్షారామం ఆధ్యాత్మిక కాంతులతో విరాజిల్లిందని, ఇటువంటి ధార్మిక కార్యక్రమాలు ప్రజల్లో ఐక్యత, సద్భావనను పెంపొందిస్తాయని మంత్రి తెలిపారు. దేవాలయాల అభివృద్ధి, సంప్రదాయాల పరిరక్షణకు ప్రభుత్వం ఎల్లప్పుడూ కట్టుబడి ఉందని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ E O Venkata Durga Bhavani, Satyam Vasamsetti foundation chairman Vasamsetti Satyam, A M C chairman Akkala Riswantharaya, Draksharamam sarpanch Kothapalli Aruna, దేవస్థాన అధికారులు, వేద పండితులు, ఆలయ కమిటీ సభ్యులు, వేలాది మంది భక్తులు పాల్గొని రథయాత్రను ఘనంగా నిర్వహించారు.
ఓం నమః శివాయ. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామం శ్రీ భీమేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా ఈరోజు శ్రీ స్వామివారు అమ్మవార్లు రథోత్సవ కార్యక్రమంలో భాగంగా దేవస్థానం నుంచి ద్రాక్షారామం నుంచి పురవీధుల్లో పురవీధుల్లో అంతా తిరిగి తదుపరి మాణిక్యాంబ అమ్మవారి పుట్టినిల్లైనటువంటి వేగాయమ్మపేటలో ఉన్నటువంటి ఆస్థాన మండపానికి చేరుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా భక్తులు కూడా విశేష సంఖ్యలో పాల్గొనడం జరుగుతుంది. మంగళ వాయిద్యాలతో, కేరళ వాయిద్యాలు, కోలాటం తదితర సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ రథోత్సవ కార్యక్రమం అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ రథోత్సవంలో పాల్గొని శ్రీ స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
శివాయ గురవే నమః. ఆంధ్ర రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన కోనసీమ జిల్లాలో ఉన్న ద్రాక్షారామ పుణ్యక్షేత్రం పంచారామంలో ఒకటిగా, త్రిలింగ క్షేత్రాల్లో ఒకటిగా, అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాల్లో పన్నెండవ పీఠంగా విరాజిల్లుతూ వచ్చిన భక్తులందరికీ కూడా కోరిన కోరికలు తీర్చుతూ ప్రసిద్ధి చెందిన ఈ పుణ్యక్షేత్రంలో మాఘశుద్ధ భీష్మ ఏకాదశి నుంచి రేపంటే పూర్ణిమ వరకు పాంచాన్నిక దీక్షగా స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాలు ప్రతి సంవత్సరం వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతాయి. అలాగే ఈ సంవత్సరం కూడా ఎంతో వైభవంగా మొన్న ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి దివ్య కళ్యాణమైంది. కళ్యాణమైన నాలుగో రోజు ఈ ఊరు ఈ రోజు స్వామివారి దివ్య రథోత్సవం, ద్రాక్షారామ భీమేశ్వర రథోత్సవానికి ఒక ప్రత్యేకత ఉంది. అన్ని ఊళ్ళల్లోనూ మామూలుగా రథోత్సవం ఆ గ్రామంలో తిరుగుతుంది. ఇక్కడ భీమేశ్వర గొప్పతనం ఏంటంటే ఈ క్షేత్రంలో స్వామివారు రథంలో వేయించేసి గ్రామం అంతా ప్రదక్షిణం చేసి గ్రామంలో ఉండే యావన్ మంది భక్తుల్ని ఆశీర్వచనం చేస్తూ నూతన దంపతులుగా పార్వతీ పరమేశ్వరులు ఇక్కడి నుంచి సమీప గ్రామమైన వేగాయమ్మపేట గ్రామం వెళ్ళి ఈ రాత్రి అక్కడ ఉండి ఆ ఊళ్ళో భక్తులను కూడా ఆయన అనుగ్రహించి మళ్ళా రేపు ఉదయం అక్కడి నుంచి బయలుదేరి ద్రాక్షారామ క్షేత్రానికి వచ్చి వసంతోత్సవం జరుపుకుని చక్ర స్నానం, త్రిశూల స్నానం చేసుకోవడం ఈ క్షేత్రం యొక్క గొప్పతనం. రథంతు శివం దృష్ట్వా కేశవం దృష్ట్వా పునర్జన్మ నవిద్యతే అని శాస్త్ర ప్రమాణం. రథారూఢుడే ఉండగా శంకరుణ్ణి కానీ పరమేశ్వరుని కానీ విష్ణుమూర్తి కానీ ఎవరైతే దర్శనం చేస్తారో వారి మనోరథాలన్నీ కూడా సిద్ధిస్తాయని చెప్పబడుతోంది. కాబట్టి ఈ ద్రాక్షారామ భీమేశ్వరుడి రథోత్సవాన్ని ఎవ ఏ భక్తులైతే చూస్తారో వారికి అనంతమైన శక్తి ఇవ్వడమే కాకుండా పునర్జన్మ లేకుండా చేస్తానని స్వామివారు మనకి భీమఖండంలో చెప్పినట్టుగా ఆధారపడి చెప్పబడుతోంది. కాబట్టి ఇటువంటి దివ్య మహోత్సవాన్ని యావన్ మంది భక్తులు కనులారా వీక్షించి రేపు జరిగే వసత్స వసంతోత్సవంలో పాల్గొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పాత్రులై అందరూ కూడా సుఖశాంతులతో ఉండ ఉండాలని స్వామిని మనసారా ప్రార్థన చేస్తూ సర్వం పరమేశ్వరార్పణమస్తు.